విశాఖ స్టీల్ ప్లాంట్ కన్వేయర్ పదిహేను నిమిషాల ముందు కూలడంతో పెద్ద ప్రమాదం తప్పిందని స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షులు అయోధ్యారం తెలిపారు పదిహేడు నిమిషాల తర్వాత కూల్తే అరవై మంది కార్మికులకు ప్రమాదం జరిగేదని అన్నారు మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల టన్నుల మెటీరియల్ గ్యాలరీ మీద నిల్వ ఉండడంతో అది కూలిపోయినట్లు తెలిపారు సెంటర్ ప్లాంట్ లో సెంటర్ మెయిన్ కన్వేరు వంద మీటర్ల ఎయిట్ నుంచి కొలాస్ చేయబడిపోవడం అనేది మనం చూసాం ఒక విధంగా అదృష్టం యాభై ఆరు మంది ఉద్యోగులు ఒక పావుగండు తర్వాత అక్కడ ఉంటారు పావుగొండ ముందు జరిగింది కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు గల కారణాలు ఏమిటి ఒక పక్క ఉత్పత్తి కావాలి ఉత్పత్తి కావాలి రోజు పద్నాలుగు వేల టన్నులు కావాలని చెప్పేసి ఢిల్లీ నుంచి హుక్కు జారీ చేస్తా ఉన్నారు కానీ కనీసం ఎక్విప్మెంట్కి మెయింటెనెన్స్ అనేది చేయడం లేదు దానికి కావాలంటే సూపర్విజన్ లేదు కావాలంటే మ్యాన్ పవర్ లేదు హోటల్ ఏ కన్నీర్ అయితే కూలిపోయింది ఆ కన్నీర్ చూసినట్లయితే ఆ వంద మీటర్ల హైట్లో ఆరు ఫ్లోర్ల పైన వందల టన్నుల మెటీరియల్ పోగుబడిపోయి ఎంతో కాలం నుంచి దాన్ని క్లీన్ చేయకుండా అలా పెట్టేసి ఉంచితే వందల టన్నులు ఆరు గ్యాలరీ మీద పెరిగిపోతే ఏమవుతుంది ఇప్పుడు కూలిపోయిన తర్వాత బ్లాస్టర్నే సాపుకోవాలి రోలింగ్ సాపుకోవాలని చూసే పరిస్థితి కనపడతా ఉంది ఈ ప్రైవేటీకరణ భాగంలో భాగంగానే మ్యాన్ పవర్ తగ్గించమని చెప్పి ఢిల్లీ నుంచి ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే దానికి తలవొగ్గి తగ్గిస్తా ఉన్నారు తగ్గిస్తే ఏం జరుగుతుంది ఈ మధ్యన ఒక మీటింగ్ లో సేల్ చైర్మన్ గా ఉన్నప్పుడు అరవింద్ ప్రకాష్ గారు మాట్లాడుతూ ఒక కుగ్రామం నుంచి ప్రపంచాన్ని సాధించవచ్చు చూడొచ్చు కానీ స్టీల్ ఇండస్ట్రీలో అంత టెక్నాలజీ మారలేదు ఇంకా లేబర్ ఓరియంటెడ్ జాబ్స్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెప్పారు ఇది అర్థం కావడం లేదా అదే సెంట్రల్ ప్లాంట్లో సెంటర్ మిషన్ త్రీ కూలిపోయింది నెలకెత్తం అలాగే ఆర్ఎంహెచ్ లో రిక్లైమర్ పడిపోయిన పైనుంచి ఇలా ఎన్ని యాక్సిడెంట్లు మనం చూస్తూ ఉన్నాం ఎంత ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవుతుంది మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ దానికి ఖచ్చితంగా పీరియాడికల్ కల్మీ జరగాలి రస్టింగ్ చేయాలి దాని పెయింటింగ్ జరగాలి ఏమీ చేయకుండా ప్రొడక్షన్ కొట్టేస్తున్నాం కొట్టేస్తున్నాం అనుకుంటే సాధ్యం కాదు కాబట్టి మ్యాన్ పవర్ జోల్కి వచ్చి ఈ ప్లాంట్ మొత్తాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే చూస్తూనేది లేదు దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఖరారు చేసుకోవాలి యాజమాన్యని సమాధానం చెప్పాలని చెప్పి సిఐడిగా డిమాండ్ చేస్తా ఉన్నాం